భక్తుల మహాశైలకు విజ్ఞప్తి. మన బొమ్మూరు వెంకటగిరి కొండపై వేయించేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 25వ తిరుకల్యాణ మహోత్సవం రేపు 27వ తారీఖు అనగా సోమవారం నాడు అత్యంత వైభవోపేతంగా జరగనున్నది. స్వామివారికి ప్రాతకాలం నుంచే విశిష్ట కైంకర్యములు జరుగును. ప్రథమంగా విఘ్నేశ్వర పూజ, స్వామివారికి పంచామృత అభిషేకాలు, అగ్ని ప్రతిష్టాపన, స్వామివారి యొక్క తిరు కళ్యాణ మహోత్సవం, లక్ష తులసి పూజ, పూర్ణావతి, స్వామివారి యొక్క మహాదివ్య దర్శన కార్యక్రమం జరుగును. అదేవిధంగా ఈ స్వామివారి కైంకర్య కార్యక్రమాల విశిష్టతను శ్రీభారతం శ్రీవాణి గారిచే చక్కటి ప్రవచనామృతం కలదు. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారికి అన్నప్రసాదాన్ని స్వీకరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇట్లు శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం.